నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ల Sri Lakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, Soundharya Lahari కి సంబంధించి చాలా చక్కగా శ్లోకాలు మాకు నేర్పిస్తూ ఉన్నారు. అయితే Soundharya Lahari 100 శ్లోకాలు కూడా రకరకాల సమస్యల నుంచి బయటపడటం కోసం Soundharya Lahari ని ఎలా ఆశ్రయించవచ్చు అనేది చాలా వివరంగా మాకు తెలియజేస్తున్నారు. అందుకు ప్రేక్షకుల తరపున చాలా చాలా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
మరి ఈ రోజు ఇప్పుడు ఏ శ్లోకం గురించి చెప్తున్నారు? ఎలాంటి సమస్యలను అధిగమించడం కోసం ఇప్పుడు మీరు చెప్పబోయే శ్లోకాన్ని ఆశ్రయించవచ్చు?
ఇప్పుడు మనం చెప్పుకునేది నాలుగో శ్లోకం. ఈ శ్లోకాన్ని కానీ చదువుకుంటే మనకి ఏవైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో దీర్ఘకాలిక రోగాల నుంచి శత్రు మనకి విముక్తి నుంచి కూడా మనకి లభిస్తుంది. అంటే దరిద్రం కానీ శత్రువులు కానీ ఏదైనా మనం తీసుకోవచ్చు. కారణం ఏంటంటే మనకి రోగం వచ్చిందంటే ఆటోమేటిక్గా సంపదలు తగ్గుతాయి మనకి, ఖర్చు.
మరి డబ్బులు ఖర్చు అయిపోతాయి కదా.
అలాగే శత్రువుల వల్ల కూడా కొంత మానసికంగా ఇబ్బంది పడడం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇది శత్రు రుణ రోగ విముక్తి కోసం మనం ఈ శ్లోకాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ అమ్మవారికి శంకరాచార్యుల వారు అసలు ఏం చెప్తున్నారు మనకి శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో కానీ అని మనం చూసుకుంటే శ్లోకం ఒక్కసారి మనం చెప్పుకుందాం.
సో ముందే ఒకసారి శ్లోకం చూసేద్దామా? శ్లోకం నేర్చుకుందాం.
త్వదన్యపాణిభ్యామభయవరదో దైవతగణః స్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఓకే, ఇప్పుడు ఇందాక మనకి మొదటి శ్లోకం చూసుకున్నాం, రెండో శ్లోకం చూసుకున్నాం, మూడో శ్లోకంలో కూడా మనకి అమ్మవారు అంధకారాన్ని పోగొట్టి మనకి జ్ఞానం అనే మార్గాన్ని ఎలా చూపిస్తుంది, మందబుద్ధులకి ఆ యొక్క అమ్మవారి యొక్క పుష్పగుచ్చాల నుండి తేనె ధార వల్ల వాళ్ళకి ఎలా విద్యా సంపదలు ఎలా కలుగుతాయి, ఇవన్నీ కూడా మనం ఇవన్నీ చెప్పుకున్నాం.
అదే మూడో శ్లోకంలో మనం విన్నాం.
అయితే ఇక్కడ అమ్మవారు ఏమిటి అంటే సర్వలోకాలకి కూడా ఆవిడ తల్లి. ఎక్కడైనా మనకి బ్రహ్మాండాలన్నిటికీ కూడా ఆవిడే తల్లి మూలం. అయితే ఇక్కడ శంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, నువ్వు దేవతవి, నిన్ను కొలుస్తుంది అంటే నీకన్నా వేరేగా ఉండే దేవతలు అంటే ఇంకా మిగతా దేవే దేవతలు ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ అభయముద్ర వరద ముద్ర ఇవన్నీ పట్టుకుని కూర్చున్నారు, నువ్వెందుకు తెలియదు అసలు నీ చేతిలో వరద ముద్ర కానీ అభయముద్ర కానీ లేదే అంటే మనం ఎలా అనుకుంటాం, అభయముద్ర ఉంటే ఆ అభయము వరాలు ఇస్తారని అనుకుంటాం. మరి తల్లికి నీకు అలాంటివి ఏమీ లేవు కదా, మరి అయితే ఇప్పుడు దీన్ని మేము ఏం పట్టుకోవాలి అని కానీ చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగా నీ పాదాలు మాత్రమే అంటే ఇక్కడ ఏమవుతుంది, అభయముద్ర వరదముద్ర లేవు అంటే ఏం పట్టుకోవాలి? ఆ తల్లి యొక్క పాదాలు పట్టుకోవాలి. ఆ తల్లి పాదాలు ఎప్పుడైతే భక్తుడు పట్టుకున్నాడో ఆ మనకి ఏవైతే భయాలు కానీ, లేకపోతే మనం ఎక్కడైనా అంటే మనకి భయపెట్టే విషయాలు కావచ్చు, మనం భయపడే సంఘటనలు మన జీవితంలో రావచ్చు, వీటినన్నింటినీ కూడా ఆ తల్లి పాదాలు పట్టుకుంటే ఆవిడ రక్షిస్తుంది అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది.
బా అద్భుతం.
అయితే దేవికి కూడా నాలుగు చేతుల్లోనూ పాశము, అంకుశము, చెరుకు విల్లు, అలాగే పుష్పబాణాలు అన్నీ ఉంటాయి, అన్ని వరాలు ఇచ్చే ఉంటాయి. కానీ ఇక్కడ అవి కనిపించట్లా. ఈ పద్యంలో మనకి శంకరాచార్య వారు చెప్పినవి అవి కనిపించట్లేదు. కాబట్టి అంటే నీ చరణాల ఏదైతే ఆ తల్లి యొక్క ఆ లలితా పరాభట్టారిక యొక్క పాదాలు ఉన్నాయో ఆ చరణాలను మనం ఎప్పుడైతే పట్టుకుంటామో ఆ భక్తుల యొక్క ఏవైతే అభిష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడం అనేది జరుగుతుంది అని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నారు.
జరుగుతాయి.
అంటే ఇక్కడ మనకి శంకరాచార్య వారి చెప్పడం ఏంటంటే చమత్కారంగా చెప్తున్నారు, నీకు అభయముద్రలు అవన్నీ ఎందుకు, ఆ పాదాలే శరణ్యం అని చెప్పి ఇక్కడ లేవు అన్నట్టుగా చమత్కరించి ఇక్కడ ఈ పద్యంలో చెప్పడం అనేది జరుగుతోంది మనకి.
పాదాలే శరణం. రైట్. ఇప్పుడు అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ శ్లోకాన్ని మనం పఠించుకోవచ్చు అని చెప్తున్నారు కాబట్టి, ఇప్పుడు ఆల్రెడీ అనారోగ్య సమస్యలతో ఉన్నారండి, చాలా చాలా గడ్డు పరిస్థితుల్లో ఉన్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితి, అంటే ఐసీయూలో ఉండటం అవ్వచ్చు, కోమాలో కొంతమంది ఉంటూ ఉంటారు, యాక్సిడెంట్స్, కొన్ని కొన్ని కాల్స్ చేతికి అందిన బిడ్డ యాక్సిడెంట్ అయిపోయి అలా పడున్నాడండి అంటే ఇంకా అంతకు మించిన నరకం ఏముంటుందా అనిపిస్తుంది కదా.
అవును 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 అవును,
అలాంటి బిడ్డల కోసం ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు తల్లిదండ్రులు ఈ శ్లోకాన్ని జపించవచ్చా?
తప్పకుండా జపించవచ్చు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు మీరు చెప్పినట్టు చేతి కింద వచ్చిన కొడుకు ఏ కాలో లేకపోతే ఏదో నడుము విరిపోవడం, లేకపోతే కొన్నాళ్ళ పాటు టైం పడుతుందనడం వల్ల ఒక పీరియడ్ ఆఫ్ టైంలో వాళ్ళు చేయాల్సిన పనులన్నీ ఆగిపోయి వాళ్ళ జీవితం తర్వాత మారిపోవడం అనేది జరిగిపోతుంది మనకు ఖచ్చితంగా. అలాంటప్పుడు ఇక్కడ ఐసీయూలో ఉండనివ్వండి, లేకపోతే ఇంట్లో ఉండనివ్వండి, ఎవరికైనా సరే 36 రోజుల పాటు ఈ యొక్క శ్లోకాన్ని కానీ దీక్షగా ప్రతిరోజు కూడా షోడోపచార పూజ అమ్మవారికి చేసుకుని దీన్ని తూర్పు దిశగా కూర్చుని, మనం ఈ శ్లోకాన్ని తూర్పు దిశగా కూర్చుని 36 రోజుల పాటు రోజుకి ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదివి, ప్రతిసారి చదివిన తర్వాత ఒకసారి శ్లోకం చదువుతాం, షోడోపచార పూజ చేసుకున్న తర్వాత శ్లోకం చదివిన తర్వాత వేరే ఒక చిన్న గిన్నె తీసుకుని దాంట్లో అష్టమూలిక పొడి కానీ, కొంతమంది డాక్టర్స్ ఏమంటే మీరు ఏవి పెడితే పొడులు వాడకూడదు అని చెప్తారు, ఏమీ వాడద్దు, తులసి దళం అందులో వేయండి, లేదా ఓ బిల్వదళం అందులో వేసి ఒకసారి చదివిన తర్వాత సర్వం శ్రీ అమ్మవారి పేరు చెప్పుకుని లలితాపరాభట్టారిక పాదారవిందార్పణం వస్తు అని ఒకసారి శ్లోకం చదవగానే వెయ్యండి, లేదా ఒక మాల అవ్వంగానే ఒకసారి వెయ్యండి.
లలిత పరాభట్టారిక.
ఇలా మీరు రోజుకి ఎన్నిసార్లు చేయగలిగితే, అంటే మీరు శుచిగా ఉన్నప్పుడు చేయగలిగితే అన్నిసార్లు చేసి ఆ తీర్థాన్ని ఎవరైతే రోగి ఉన్నాడో ఆ రోగికి చేయండి. అలాగే లేదు మాకు ఇలా చేయడం కుదరడం లేదు, ఒకసారే మాకు అలా పొద్దున పూట జరుగుతుంది, లేదా సాయంకాలం కూడా మేము చేయాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు సాయంకాలం విభూది పట్టుకోండి. విభూది పెట్టుకుని ఈ శ్లోకాన్ని 3 వేళ్లతోనూ విభూది పెట్టుకుని చూపుడు వేలు తగలకుండా ఎన్నిసార్లు చదవగలిగితే సాయంకాలం, పొద్దున శుచిగా చదువుకుంటారు, తీర్థం ఇచ్చేస్తారు. సాయంకాలం కూడా ఈ శ్లోకాన్ని చదువుకుని తూర్పు దిశగా చదువుకుని చేత్తో విభూది పట్టుకుని ఆ విభూతిని ఆ ఎవరైతే రోగి కానీ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యక్తి యొక్క నుదుటిన ఈ విభూతి రాయండి. ఈ 36 రోజుల్లోపు తప్పకుండా వాళ్ళకి ప్రతిఫలం అనేది ఆ తల్లి చూపించడం అనేది జరుగుతుంది.
అద్భుతం.
ఎంతో మంది తల్లులు ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎంతో మంది భర్తల కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు. ఇది మగవాళ్ళమే కోసం కాదు, ఆడవాళ్ళు కూడా మంచాల మీద పడున్న వాళ్ళు, భర్తలు కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వయసులో ఉన్న పిల్లలకి తల్లి సహకారం లేని వాళ్ళు, తల్లులు కూడా కాస్త కొంచెం నరాల బలహీనత రకరకాల ఇబ్బంది పడి తల్లులు కూడా మంచాన పడి ఉంటున్నారు. వీళ్ళందరికీ కూడా ఎవరికైనా కూడా చిన్న నుంచి పెద్ద వరకు ఈ యొక్క శ్లోకాన్ని చదివి చూడండి, ఆ లలితాదేవి తప్పకుండా కరుణించడం అనేది జరుగుతుంది.
రైట్. అయితే పాటించాల్సిన నియమాలు కానీ అమ్మవారికి పెట్టాల్సినటువంటి నైవేద్యాలు అంటే ఇప్పుడు 36 రోజులు కంటిన్యూస్గా చేయాలని చెప్తున్నారు కాబట్టి ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
ఈ 36 రోజుల్లో ఎవరికైనా అడ్డొచ్చే వాళ్ళు ఉన్నారనుకో దాన్ని వదిలేస్తే వస్తుంది కదా, వస్తుంది.
వస్తుందిగా సర్వసాధారణం.
లేదా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అయితే ఆ మధ్యలో ఎవరైనా కాస్త ఇంట్లోకి వచ్చే వాళ్ళు ఉంటే ఆ 4 రోజులు కొద్దిగా దూరంగా ఉండడం అనేది ఉత్తమము. అలాగే ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యం కింద పసుపు అన్నం, అంటే పసుపు అన్నం అంటే మనం పులగం కింద చేస్తాం కదా, పెసరపప్పు, జీలకర్ర, కాస్త అంత ఉప్పు, లైట్గా దాంట్లో ఉప్పు వేస్తాం. నైవేద్యం పెట్టేటప్పుడు దాని మీద అంత బెల్లం ముక్క వేయడం, ఇది వేసి ఈ 36 రోజులు కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ నివేదన చేసిన అన్నాన్ని బయట ఎక్కడ పాడేయడం కానీ లేకపోతే చేయడం కానీ చేయకూడదు.
తినాలి.
ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యక్తికి మాత్రం ఆ తినే ఆహారం కింద ఇదే పెట్టడం వల్ల తొందరగా వృద్ధి అనేది కలుగుతుంది.